కార్మిక వ్యతిరేక విధానాలను అమలు చేస్తున్న మోదీ ప్రభుత్వాన్నిగద్దె దించాలని నిజామాబాద్ సీఐటీయూజిల్లా కార్యదర్శి నూర్జహాన్ పిలుపునిచ్చారు. పదహారున జరిగే సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని ప్రజలను కోరారు. భారత గ్రామీణ బంద్తో మోదీ ప్రభుత్వాన్నిగద్దె దించాలని కోరారు. కార్మికుల సమస్యలను పరిష్కరించకుండా, సామాజిక భద్రత ఇవ్వకుండా కార్మికులను ఇబ్బందులకు గురి చేస్తున్నారని విమర్శించారు.
ఫిబ్రవరి పదహారున దేశవ్యాప్తంగా కార్మికులు సమ్మెను పూనుకుంటా ఉన్నారు. గ్రామీణ బంద్ ఏదే సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో గ్రామీణ బంద్ని కార్మికులు, రైతులు, వ్యవసాయ కూలీలు అందరు కలిసి పెద్ద ఎత్తున జయ జయప్రదం చేయాలన్నదే సిఐటి జిల్లా కమిటీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కనీస వేతనాలు ఇవ్వాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పించాలని, నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలనేది, రైతు నల్ల చట్టాలను ఇచ్చిన హామీని వెంటనే ఏదైతే నల్ల చట్టాలను రద్దు చేయాలని, ఉపాధి హామీ పనులను వెంటనే కార్డులను ఏదైతే కోటి కార్డులను రద్దు చేస్తానని బీజేపీ ప్రభుత్వం ఏదైతే చెప్పిందో అది వెంటనే వెనక్కు తీసుకోవాలనేది, ఈ విధంగా పెద్ద ఎత్తున కార్మికులకు అన్యాయం జరిగే విధంగా కేంద్ర ప్రభుత్వం విధానాలను అవలంబిస్తూ ఉంది, ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తూ ఉంది. ఇవాళ పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలను విపరీతంగా పెంచింది. ఏదైతే గ్యాస్ వాడకంలో ఉన్న ఉన్న రేటును కూడా పెంచడం జరిగింది. ఇవన్నీ తగ్గించాలనేదే కేంద్ర ప్రభుత్వానికి సిఐటియుగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కేంద్ర